ఒకటే మేము గవర్నమెంట్కు మరి టీజీపీఎస్సీకి ముఖ్యంగా విన్నవించేది, మొత్తం పోస్టులు ఐదు వందల అరవై మూడులో ఓపెన్ కేటగిరీ పోస్టులలో రెండు వందల తొమ్మిది ఇంటూ వన్ ఫిఫ్టీ ఇస్ట్ తీసినప్పుడు పదివేల నాలుగు వందల యాభై మంది వెళ్ళారండి మనకి. ఈ పదివేల నాలుగు వందల యాభై మందిలో S C, S T, B C A, B C B, B C C, B C D, E W S వాళ్ళు ఎంతమంది ఓపెన్ కేటగిరీలో సెలెక్ట్ అయిన విషయం మాత్రం మనకి ఇయ్యలేదు ఇందులో. రెండవది బీసీబీ అండ్ బీసీడీ. బీసీబీలో ముప్పై ఏడు పోస్టులు ఉంటే మనకు రావాల్సింది రెండు వేల రెండు వందల యాభై మంది, కానీ ఏడు వేల ఐదు వందల అరవై మందిని తీసిళ్ళు. బీసీడీలో ఇరవై రెండు పోస్టులకు పన్నెండు వందల యాభై మంది రావాల్సి ఉంటే ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు మందిని తీసింది అన్నట్టు. అంటే బీసీ బీసీడీలో వచ్చేసి ఐదు వేలు ఆరు వేల మందిని ఎక్స్ట్రా మెంబర్స్ని తీసుకుని ఓపెన్ కేటగిరీలో వేసింది అన్నట్టు. అంటే మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు అన్నట్టు, మేము బీసీ వాళ్ళకు మేము అన్యాయం చేయలేదు, మేము వాళ్ళని మెయిన్స్ క్యాండిడేట్స్కు చాలా మందిని మేము సెలెక్ట్ చేసామని చెప్పేసి అన్నారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది మెయిన్ అన్నట్టు. బీసీబీ బీసీడీలో మాత్రమే వాళ్ళని తీసుకున్నారు, కానీ S C S T B C A B C C and E W S వాళ్ళని మాత్రము ఓపెన్ కేటగిరీ రిజర్వేషన్లో తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు? ఎంతమంది సెలెక్ట్ అయ్యారు? అసలు ఎంతమంది సెలెక్ట్ అయిన వాళ్ళకి లిస్ట్ ఎందుకు ఇప్పటిదాకా పెట్టట్లేరు? ఎవరికి ఎంతమందికి మార్క్స్ వచ్చినాయని లిస్ట్ ఎందుకు ఇవ్వట్లేరు? ఇది మాత్రం కంపల్సరీ అన్నట్టు. ఇది లిస్టు ఏంటంటే అక్కడ కోర్టులో పోయినప్పుడు తర్వాత ప్రభుత్వ తరపున లాయర్లు వీళ్ళు వాళ్ళు ఏం లేదు సార్, పోయినసారి రెండు సార్లు రద్దు అయింది, పీపుల్ సార్ మొత్తం ఎమోషనల్గా ఉంటారు మా తెలంగాణ వాళ్ళు, పోయినసారి కూడా ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయారు, మీరు కూడా ఇప్పుడు ఇట్లా మళ్ళీ రద్దు చేసి మళ్ళీ వాయిదా చేస్తే బాగుండదు, మాకు ఎగ్జామ్ కండక్ట్ కానీ మాకు పర్మిషన్ ఇవ్వండి, ఏమున్నా కానీ నెక్స్ట్ వచ్చే జడ్జిమెంట్ వరకు మేము చూసి దీనికి సంబంధించిన రిజర్వేషన్ సంబంధించిన మీద మేము కమిటీ వేసేసి మీకు కోర్టుకు సమర్పిస్తామని చెప్పేసి అంటున్నారు. కానీ ఒకటే చెప్తున్నా నేను, ఈ అందరు చెప్పిన సబ్జెక్ట్ ఒకటే, ఊరికి అదే చెప్పి చెప్పి నేను చేయను. దయచేసి ప్రభుత్వం అయినా లేకపోతే రేపు వచ్చేటువంటి జడ్జిమెంట్ పైన కూడా మా కోర్టుల పైన కూడా న్యాయం ఉంది, కోర్టు పైన కూడా నమ్మకం ఉంది. దయచేసి తెలంగాణ అంటేనే నీళ్లు, నిధులు, నియామకాలు, మేము కూడా ఎవరికి వాళ్ళకి మేము నెగిటివ్గా ఏం చెప్పట్లేము. దయచేసి రేపు కోర్టు కూడా మీరు ఇచ్చే తీర్పు కూడా ఈ తెలంగాణ మరియు ఇండియాలోనే మొన్న డివై చంద్రచూడ్ గారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ తీర్పు కూడా రేపు డివిజన్ బెంచ్ ఇచ్చే తీర్పు కూడా తెలంగాణలో ఒక సంచలనంగా మారాలని కోరుకుంటూ తమరి ద్వారా మేము కోర్టు కూడా ఒక విన్నపం చేస్తున్నాము. రాజకీయాలకు ప్రలోభాలు అటు ఇటు కాకుండా వాళ్ళకి వీళ్ళు మేనేజ్ చేస్తూనే ఉంటారు, కానీ మేనేజ్ చేస్తే ఇక్కడ విద్యార్థులు ఈ రోజు రేపు ఏదో బలవంతంగా పోస్టులు ఇచ్చేయచ్చు, కానీ రేపు అన్నది ఒకటి ఒక కోర్టు అనేది ఉంటుంది, సుప్రీంకోర్టు అని ఎక్కడైనా సరే అది ఒక సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాలు పట్టొచ్చు, పదేళ్ళైనా పట్టొచ్చు, కానీ బరాబర్ హండ్రెడ్ పర్సెంట్ ఈ నోటిఫికేషన్ ఎటు పోయినా కాలుకేస్తే మెడకు, మెడకేస్తే కాలుకు ఉన్నట్టు ఒక్కదానికి ఒక్కొక్క సంబంధం లేకుండా అంతా మేనేజ్ చేసుకుంటూ పోతుంది. దయచేసి గవర్నమెంట్కైనా చేస్తున్న ఒకటే విజ్ఞప్తి రేవంత్ రెడ్డి గారికి, మీరు మీరు చేసే పని మీరు చేయండి, కానీ అనవసరంగా ఎక్కడ చేయాల్సిన పనులు ఎవరు వాళ్ళకి ఇన్వాల్వ్మెంట్ చేసేసి వాళ్ళకి వాళ్ళకు మీరు పుల్లలు పెట్టకండి. దయచేసి జియో ట్వంటీ నైన్ని తీసేసిన తర్వాత ఫర్దర్గా దాన్ని ఏం చేయాలి, ఏ విధంగా మళ్ళీ కండక్ట్ చేయాల్సిన విషయం మిగతా కేటగిరీ ఎవరైతే ఎట్లా లాస్ అవుతున్నారో అది ఏ విధంగా చేయాలని ఆలోచించండి. కానీ మీరు అడ్డగోలుగా ఇది చేసేసి విద్యార్థుల మీద మమ్మల్ని ఉసిగొలిపి ఇది చేస్తా అంటే కుదరదు. అండ్ ముఖ్యంగా చెప్తున్నాము, ఈ రోజు ఇంతవరకు ఈ రోజు వరకు Print media, electronics media, కొన్ని మెయిన్ ఛానల్స్, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ మాకు ఇంత దూరం ఈ ఆరు నెలల నుంచి సహకరించినటువంటి మెయిన్ మాకు సహకరించిన అంటే యూట్యూబ్ ఛానల్స్, కొన్ని మెయిన్ ఛానల్స్ కూడా, మిగతా ఛానల్స్ కూడా నేను కావాలనే వాటిని అంటలేను, వాళ్ళు కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. మన తెలంగాణ మన తెలంగాణ వాళ్ళము, మన స్టూడెంట్స్ మాకు కూడా కొంచెం సహకరించేసి కంపల్సరీగా ఇది ప్రభుత్వ దృష్టి దాకా పోయేదాకా అంటే ఏంటిది, అసలు ఏం జరుగుతుంది, రూల్ ఆఫ్ రిజర్వేషన్ మొత్తం తీసేసిల్లు. తీసేసిన తర్వాత నువ్వు రిజర్వేషన్ గురించి మాట్లాడడానికి అసలు లేదు, వేరే వాళ్ళు మాట్లాడడానికి లేదు. సింపుల్ లాజిక్. ట్వంటీ నైన్ ఏంది అది ఇది అంటే ఏం లేదు, రిజర్వేషన్ తీసేసిండు సింపుల్. నాకు నేను ఎస్టీ అండి, నాకు ఒక సెవెంటీ వచ్చింది, నేను మెయిన్స్ క్యా ఓపెన్ కేటగిరీలో సెలెక్ట్ కావాలి, నన్ను మా ఎస్టీ కేటగిరీలో కిందకి వేసేసి నాకు సెలెక్ట్ చేసిండు. నాకు మెయిన్స్ కిందకి ఇచ్చేస్తే మా కేటగిరీలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఒకరికి సేఫ్ అవుతారు కదా, అది లేదు, ఎవరికి ఇవ్వలేదు, ఎంతమంది ఇష్యూలో కూడా తెలియదు. ఉన్న పోస్టుల్లో మాకు మొత్తం వచ్చిన దాంట్లోనే ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, two thousand six hundred members వచ్చింది. కాబట్టి నేను ఇప్పుడు కూడా ఒకటే దయచేసి చెప్తున్నా, ప్రభుత్వాన్ని కూడా ఇంకొకసారి పునరాలోచించి తగు నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఇంతటితో నా సమస్య. Thank you.